ఊరికి ఉత్తరాన భామలు దారికి దక్షిణాన భామలు ఎండుటాకులన్నీ భామలు ఏరివేసినారు భామలు పండుటాకులన్నీ భామలు పరుట వేసినారు భామలు చీరలన్నీ విప్పి భామలు ఒడ్డుకు పెట్టినారు భామలు రవికలన్నీ విప్పి భామలు గట్టున పెట్టినారు భామలు కురులు విప్పినారు భామలు కూడదుమికినారు భామలు జగము మరచినారు భామలు జలకాలడునారు భామలు. అల్లొక్క ఆకాశగిరి నుంచి కృష్ణుడు అందవచ్చినాడు కృష్ణుడు. అటు చూసి ఇటు చూసి కృష్ణుడు చీరలన్నీ చూసి కృష్ణుడు మంచి మంచి చీరలన్నీ కృష్ణుడు మడత చేసినాడు కృష్ణుడు. చెంగావి చీరలన్నీ కృష్ణుడు చేతబట్టినాడు కృష్ణుడు. చలువ చీరలన్నీ కృష్ణుడు చంకన పెట్టినాడు కృష్ణుడు. అటు చూసి ఇటు చూసి కృష్ణుడు పొన్నమావి చూసి కృష్ణుడు పొన్నమావి చూసి కృష్ణుడు పొన్నమావి మీద కృష్ణుడు పొన్నమావి మీద కృష్ణుడు పొందై కూర్చుండే కృష్ణుడు. అల్లొక్క చిన్నదానికి చీరలు యాదికి వచ్చినాయి చీరలు చీరలేవే అక్క మనవి రవికలేవే అక్క మనవి. సుడిగాలి వచ్చెనేమో చెల్లె చుట్టుకపోయినేమో చెల్లె సుడిగాలి రాలేదే అక్క చుట్టుకపోలేదే అక్క. వానగాలి వచ్చెనేమో చెల్లె వరద సాగెనేమో చెల్లె వానగాలి రాలేదే అక్క వరద సాగలేదే అక్క. అటు చూసి ఇటు చూసి భామలు పొన్న మావి చూసి భామలు పొన్నవా పొన్నమావి మీద భామలు పొందై కూచున్న భామలు పొందై కూచున్న భామలు కృష్ణుణ్ణి చూసి భామలు మా చీరలివ్వు కృష్ణ భామలు మా రవికాలివ్వు భామలు. ఒక చెయ్యి దండంబు భామ నేనొప్పానమ్మా భామలు.
నీ చీరలేవి నీ చీ నీదేమి రంగు చీర భామ, నీదేమి వన్నె రవికా భామ. నాది చెంగాబి రంగు చీర కృష్ణ నెమిలంచు రవికా కృష్ణ, నీదేమి వన్నె చీర భామ, నీదేమి వన్నె రవికా భామ. నాది నల్ల చీర కృష్ణ హంసంచు రవికా కృష్ణ, నీదేమి వన్నె చీర భామ, నీదేమి వన్నె రవికా భామ.